ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యేరువ సుబ్బారెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. సుబ్బారెడ్డి గారు నమస్తే అండి. వీరు తక్కువ యాజమాన్య పద్ధతుల్లో సాగు చేసుకునే పంటల సాగులో అభివృద్ధి సాధిస్తున్నారు. సుబ్బారెడ్డి గారు, మీరు మీ పొలంలో ఏ ఏ పంటలు వేస్తున్నారు?
నూగు, సోయా, కంది, శనగ, మినుము, పత్తి వేస్తున్నాం.
సోయా చిక్కుడు ఎంతకాలం నుంచి సాగు చేస్తున్నారు?
పోయిన సంవత్సరం నుంచి అండి, పోయిన సంవత్సరం వేసాం.
సోయా చిక్కుడు ఏక పంటగా వేస్తారా లేకపోతే దానిలో అంతర పంటలా వేస్తారా?
ఏక పంటగా వేస్తున్నాం, అంతర పంటగా వేస్తున్నాం. సోయా చిక్కుడులో కొత్త రకాలు కూడా సాగు చేస్తున్నాము.
నాటడానికి ఎకరానికి ఎంత విత్తన మోతాదు అవసరం అవుతుంది?
ఎకరానికి విత్తనం పాతిక నుంచి ముప్పై కేజీల దాకా అవసరం. ఎదగొర్రుతో విత్తనం ఎదబెడతాం ట్రాక్టర్తో.
ఈ సోయా చిక్కుడు సాగులో ఎరువుల మీద, పురుగు మందుల మీద ఎంత ఖర్చు పెడతారు?
ఎరువులు అంతగా అవసరం ఉండదు. మా ఈ పురుగు మందులు, ఈ కోత కూలి, విత్తనం నూర్చడానికి మనుషులు ఛార్జీ మటుకి దాదాపు పాతిక వేల దాకా వస్తుంది ఖర్చు.
కోత నూర్పిడి ఎలా చేస్తారు?
మనుషుల చేత పీ పీకుతాం, తర్వాత మిషన్లో వేస్తాం.
ఖర్చు ఎంత అవుతుంది సోయా చిక్కుడు సాగు చేయటానికి, విత్తనం వేసిన దగ్గర నుంచి నూర్చే వరకు?
దాదాపు పాతిక వేల దాకా వస్తుంది మొత్తం ఖర్చు.
ఖర్చులు పోను నికరాదాయం ఎంత వస్తుంది?
ఖర్చులు పోను నికర ఆదాయం ముప్పై వేల దాకా వస్తుంది.
అంటే మామూలుగా ఈ సోయా చిక్కుడు అనేది తక్కువ మంది రైతులు సాగు చేస్తారు. మీరు ఈ పంట ఎంచుకోవడానికి కారణం, అదేవిధంగా దీనివల్ల ఎలా లబ్ధి పొందుతున్నారు అనేది తోటి రైతు సోదరులకు ఛానల్ ద్వారా చెప్తారా?
సోయా చిక్కుడు వేసుకున్నందువల్ల మనకి రెండో అంతర పంటకి బాగా ఉపయోగపడుతుంది, ఆదాయము మనకు వస్తుంది. ఈ అంతర పంట వేసినందువల్ల సోయా చిక్కుడు మినుము కానీ కంది కానీ ఏ పంట వేసినా కూడా బాగా డెవలప్ అవుతుంది. పంటలో భూమి సారం పెరిగిపోతుంది. అందువల్ల సోయా పంట మీద మాకు ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది.
తక్కువ శ్రమతో తక్కువ టైంలో సాగు చేసుకోవచ్చు, దిగుబడి కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
సోయా చిక్కుడు సాగు యాజమాన్యం గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.